Hi friends, welcome to my channel Heshvitha's World. చాలా రోజుల తర్వాత వ్లాగ్ చేస్తున్నానండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి లాస్ట్ వీక్ అండి. లాస్ట్ వీక్ అయితే మేము ట్రిప్ వెళ్ళామన్నమాట. ఇంకా హాలిడేస్ అయిపోతున్నాయి కదా, ఈ ఇయర్ ఎటు వెళ్ళలేదన్నమాట సరిగా. అందుకనేసి ఇంకా లాస్ట్ మూమెంట్లో అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట. మేము వచ్చేసి మేడారం, వరంగల్ ఇంకా రూట్లో వెళ్ళి టెంపుల్స్ అన్ని చూసుకుందాం అనుకుంటున్నామండి. ఇది వచ్చేసి ఫస్ట్ అయితే మేము భువనగిరి ఎల్లమ్మ దగ్గర అయితే దర్శనం కోసం అని ఆగామన్నమాట. ఫస్ట్ అయితే భువనగిరి ఎల్లమ్మ దగ్గర దర్శనం చేసుకొని ఇంకా ముందుకు వెళ్ళిపోతున్నాం అనమాట. ఫస్ట్ అయితే టెంపుల్ దగ్గర ఆగాము. మార్నింగ్ 6-7 ఓ క్లాక్ స్టార్ట్ అయ్యామండి ఉప్పల్ నుండి. ఇది వచ్చేసి మేము భువనగిరి ఎల్లమ్మ దగ్గరికి వెళ్ళేసరికి అయితే ఒక 8:30 అట్లా అయిందనమాట. ఇంకా అక్కడికైతే వెళ్ళి ఫస్ట్ అయితే దర్శనం చేసుకున్నాం అనమాట. మార్నింగ్ టైం కాబట్టి ఎక్కువగా రష్ అయితే లేదండి. ఈ భువనగిరి ఎల్లమ్మ టెంపుల్ వచ్చేసి నేనైతే ఫస్ట్ టైం వస్తున్నానండి. విన్నాను కానీ ఎప్పుడూ రాలేదనమాట. ఇదే నేను ఫస్ట్ టైం చూడడం టెంపుల్. చాలా అంటే చాలా బాగుందండి టెంపుల్ అయితే. భువనగిరి ఎల్లమ్మ అంటే కూడా చాలా మందికి తెలిసే ఉంటుంది, చాలా మహిమగల తల్లి అనేసి. ఇక్కడైతే ఫస్ట్ అయితే చూసారు కదా, కొబ్బరికాయలు అవి కూడా అమ్ముతున్నారనమాట. ఇక్కడైతే మేము ఫస్ట్ దర్శనం అయితే చేసేసుకున్నామండి. ఇంకా అందరం దిగేసి ఇక్కడ దర్శించుకొని ముందుకైతే వెళ్ళామన్నమాట. ట్రిప్ వచ్చేసి మాకు వరంగల్ 1000 పిల్లరును, రామప్ప టెంపుల్, ఇంకా ముల్లూరు ఇవన్నీ అయితే ఉన్నాయండి. ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. వన్ డే ఇవన్నీ కంప్లీట్ చేసుకొని మేడారంకి రీచ్ అవ్వాలన్నమాట. ఇంకా ఎట్లా అవుతుందో చూడాలి. ఫస్ట్ అయితే దర్శనానికి అయితే ఇక్కడ దర్శనం అయితే మంచిగా అయిపోయిందండి. ఈ గుడి అయితే చాలా ఫ్రీగా ఉంది మార్నింగ్ టైం కాబట్టి. చూసారు కదా అమ్మవారు ఎంత బాగుందో నిండుగా. ఫస్ట్ టైం చూస్తున్నానండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే టెంపుల్. చాలా బాగా అనిపించింది అనమాట. అంటే వినడమే కానీ ఎప్పుడైతే చూడలేదనమాట. కానీ చాలా బాగా అనిపించింది. ఇక్కడ టెంపుల్ దగ్గర అయితే చూసారు కదా, ఇంకా ముందుకైతే ఇంకా చిన్న టెంపుల్స్ ఇంకా నా పుట్ట అవన్నీ ఉన్నాయండి. ఇక్కడ కూడా దర్శనం చేసేసుకున్నాం అనమాట మేము. ఇక్కడ కూడా దర్శనం చేసేసుకొని ఇంకా మా వారైతే కొబ్బరికాయ అయితే కొట్టేశారనమాట. కొబ్బరికాయలన్నీ ఇంకా బయటే కొట్టేసుకోవాలి మనము. భువనగిరి ఎల్లమ్మ పక్కనే ఇంకా మనకు ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ అయితే రైట్ సైడ్లో అయితే మనకు ఇంకా స్వర్ణగిరి కూడా ఉంటుంది. కానీ స్వర్ణగిరికి అయితే వెళ్ళలేదండి, ఎందుకంటే టైం సరిపోదు. అందుకనేసి ఎల్లమ్మ దర్శనం చేసుకొని ఇంకా ముందుకైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా మార్నింగ్ స్టార్ట్ అయిపోయాయని చెప్పాను కదా. ఇంకా కొంచెం దూరం వెళ్ళాక ఫస్ట్ అయితే టిఫిన్స్ కోసం అయితే ఆగామన్నమాట. టిఫిన్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా భువనగిరి తర్వాత కొంచెం ముందుకెళ్ళి ఇంకా టిఫిన్స్ అయితే ఫస్ట్ చేసేసుకున్నాం. ఎందుకంటే పిల్లలందరూ ఉన్నారు కదా. టోటల్ 13 మెంబర్స్ అయితే వెళ్ళామండి. 4 ఫ్యామిలీస్ వెళ్ళామన్నమాట. ఇంకా మా పాప చూసారు కదా, హాయ్ చెప్తుంది. ఇక్కడ టిఫిన్స్ అయితే బాగున్నాయండి. టిఫిన్స్ అయితే చేసేసుకున్నాం అనమాట అందరం కూడా. టిఫిన్స్ కంప్లీట్ చేసుకొని ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము ఇది వచ్చేసి ఐనోల్ మల్లన్న టెంపుల్ అండి. ఇంకా నేను ఏంటంటే ఇక్కడ మనకు అక్కడ నుంచి ఒక 1 అవర్ జర్నీ ఉందన్నమాట. ఇంకా అక్కడ నుంచి 1 అవర్ జర్నీ ఉండే అక్కడ నుంచి మా ఐనోల్ మల్లన్న టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఆ రోజైతే ఫుల్గా ఎండ అయితే చాలా అంటే చాలా ఎండ ఉండే అనమాట. అందుకే ఎక్కువ తిరగలేకపోయినామండి అసలు.
టెంపుల్ అయితే చాలా బాగుంది. రష్ కూడా అంతగా ఎక్కువ ఏం లేదండి, లైట్గానే ఉందన్నమాట. ఇక్కడైతే మేము ఇంకా బొట్టు పెట్టించేసుకున్నాము. బొట్టు పెట్టించేసుకొని టెంపుల్ వచ్చేసి చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది. ఈ టెంపుల్స్ అన్నీ నేను చూడడం అయితే ఫస్ట్ టైం అండి. నేను ఇంతకు ముందు ఎప్పుడు చూడలేదన్నమాట. టెంపుల్ అయితే చాలా బాగా అనిపించింది. ఐనోల్ మల్లన్న అందరికీ తెలిసే ఉంటుంది, చాలా మహిమగల స్వామి. ఇక్కడ నుంచి మేమైతే ముందుకైతే వెళ్ళాము. టెంపుల్ చాలా పెద్దగా ఉందండి. ముందుకైతే నడుచుకుంటూ వెళ్తున్నాము. ఎండ ఎక్కువ ఉండడం వల్ల ఫ్రీగా నడవలేకపోతున్నాం అనమాట. ఎందుకంటే చెంపల్స్ కార్లోనే వదిలేస్తున్నాం. ఇంకా ముందుకు నడవాలంటే కొంచెం ఇబ్బంది పడుతూ అయితే నడిచామన్నమాట. ఇక్కడైతే ఇంకా చూసారు కదా, లోవర్ టెంపుల్ గర్భగుడికి లోపలికి అయితే వెళ్ళాలండి. మనకు ఏ వీడియో తీయాలి అంటే జస్ట్ బయట మాత్రమే కవర్ చేయగలుగుతున్నాము. గర్భగుడిలోకి అయితే ఫోన్ తీసుకెళ్ళనివ్వరు కాబట్టి వీడియో సరిగా తీయలేకపోతున్నాం అనమాట. ఏదో సాటుగా తీశాను, కానీ క్లియర్గా అయితే దేవుడు సరిగా కనిపించలేదండి. కొన్ని టెంపుల్స్కి మాత్రమే తీయగలిగాను, అన్ని టెంపుల్స్కి అయితే తీయలేకపోయాను అనమాట నేనైతే. చూశారు కదా, ఇంకా ముందుకైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా సుధక్క, ఇందు, ఇంకా మా ఆడపడుచు వాళ్ళు, ఇంకా దీపిక వాళ్ళు కూడా, ఇంకా మా ఇంకో ఆడపడుచు అనుష, అందరం కలిసి జస్ట్ ఫోర్ ఫ్యామిలీస్ అయితే వెళ్ళామన్నమాట. ఇలా ముందుకైతే వెళ్ళిపోతున్నామండి. ఇదంతా వచ్చేసి మనకు టెంపుల్ లోపల అనమాట. ఇక్కడ మాత్రం కొంచెం నేను ఫోన్ అయితే లోపలికి తీసుకెళ్ళగలిగాను, కానీ వీడియో మొత్తం అయితే కవర్ చేయలేకపోయాను అనమాట. జస్ట్ నార్మల్గా తీశాను. మనకు గర్భగుడికి ఎదురుగా అయితే నందీశ్వరుడు ఉన్నాడండి. ఇక్కడ నందీశ్వరుని దర్శించుకొని ఇంకా లోపలికైతే వెళ్తున్నామన్నమాట. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా ఇక్కడ మనకు మల్లన్న దేవుడు అండి, మా ఐనోల్ మల్లన్న స్వామి అంటారనమాట. ఇక్కడ నుంచి అయితే మేము ఇంకా గర్భగుడికి వెళ్తున్నాము. మొత్తం రాతితో ఉందన్నమాట. చాలా బాగుంది. ఫోన్స్ అలౌ లేదని రాసి పెట్టారు. ఫోన్స్ వీడియో తీసుకోవడం కష్టమేనండి. కొంచెం అయితే అక్కడ రష్ తక్కువగా ఉండడం వల్ల నేనైతే ఫోన్ తీసుకెళ్ళాను. అప్పటికి ఇంకా ఫోన్ తీయొద్దని చెప్తూనే ఉన్నారనమాట. జస్ట్ చూశారు కదా, దూరం నుంచి అయితే తీయగలిగాను నేను. దేవుడైతే కరెక్ట్గా కనబడట్లేదనమాట మనకి. ఇంకా అక్కడి నుంచి అయితే మేము మళ్ళీ దర్శనం చేసుకొని ఇంకా నెక్స్ట్ అయితే బయలుదేరిపోతున్నాం అనమాట. ఇంకా వేలో ఉండే టెంపుల్స్ అన్నీ కవర్ చేయాలి అని అనుకుంటున్నామండి. ఫస్ట్ ఇది వచ్చేసి టూర్ వచ్చేసి 2 డేస్ అండి. 2 డేస్లో ఫస్ట్ డే అయితే మొత్తం మనకు భద్రకాళి టెంపుల్, రామప్ప టెంపుల్, ఇంకా ఐనోల్ మల్లన్న ఇవన్నీ అయితే కవర్ చేయాలి. 1000 పిల్లర్స్ ఇవన్నీ అని అనుకున్నామని ముందుకైతే వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే దర్శనం అయితే అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ స్టార్ట్ అయిపోతూనే ఉన్నామన్నమాట. ఎక్కడా కూడా ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ఏం లేదండి. ఒక్కొక్క టెంపుల్ తిరుగుతూనే ఉన్నాము. ఇంకా నెక్స్ట్ అయితే ఐనోల్ మల్లన్న తర్వాత భద్రకాళి టెంపుల్కి అయితే వచ్చేసామండి. చూసారు కదా భద్రకాళి టెంపుల్. మా వెహికల్ అయితే ఇంకా రోడ్ పైన ఆపేశారనమాట. ఇంకా మెల్లిగా దిగేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఆయన భద్రకాళి టెంపుల్ వచ్చేసి చాలా అంటే చాలా రష్గా ఉందండి. సండే కావడం వల్ల అనుకుంటాను చాలా రష్గా ఉంది. నార్మల్గా కూడా భద్రకాళి టెంపుల్ రష్గానే ఉంటుందంట చాలా కూడా. ఇక్కడైతే మేము టికెట్ తీసుకోవాల్సి వచ్చిందండి.
స్పెషల్ టికెట్ తీసుకున్నాము. దర్శనం టికెట్ అయితే తీసుకున్నాము. ఈచ్ పర్సన్ 100 రూపీస్ అయితే టికెట్ ఉందండి. పిల్లలకైతే బిలో 5 ఇయర్స్ వాళ్ళకైతే టికెట్ లేదు. ఆఫ్టర్ 5 ఇయర్స్ వాళ్ళకైతే టికెట్ ఉందన్నమాట. ఇక్కడైతే ఇంకా రష్ ఎక్కువగా ఉంది, టైం సరిపోదు అని చెప్పేసి ఇంకా అందరం అయితే టికెట్స్ తీసేసుకున్నాం అనమాట. చూసారు కదా, 100 రూపీస్ వన్ పర్సన్ అండి. చూసారు కదా, చాలా రష్ అంటే చాలా రష్ ఉంది. మనం ధర్మ దర్శనానికి వెళ్ళాము అని అంటే ఖచ్చితంగా 1 అవర్ పైనే పడుతుంది అనమాట. ఇప్పుడు మాకు అంత టైం లేదు, ఎందుకంటే చెప్పాను కదా మిగతా టెంపుల్స్ కూడా చూసుకోవాలి, అందుకనేసి ఇంకా టికెట్ తీసుకోవాల్సి వచ్చిందనమాట. టికెట్ తీసుకున్నా కూడా లైన్ అయితే క్యూ అయితే ఉండేనండి. ఇక్కడ వచ్చేసి పరమేశ్వరుడు ఉన్నాడనమాట, శివుడు లింగం ఉంది. ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకున్న తర్వాత భద్రకాళి టెంపుల్లోనైతే నేను వీడియో తీయలేకపోయానండి. చూసారు కదా, ఇది మెయిన్ గర్భగుడికి లైన్ అనమాట. ఇంకా తర్వాత అయితే నేను దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. అక్కడైతే నేను వీడియో తీయలేకపోయానండి, వాళ్ళు ఫోన్ తీయొద్దని చెప్పారు అసలు కూడా. ఇంకా అందుకనేసి ఫోన్ ఆఫ్ చేయాల్సి వచ్చింది నాకు అక్కడ. ఇంకా దేవుడిని అయితే చూపించలేకపోయాను మీకు. కానీ అమ్మవారు అయితే చాలా అంటే చాలా పెద్దగా చాలా మంచిగా అనిపించింది అండి. భద్రకాళి టెంపుల్ కూడా అమ్మవారు చాలా బాగుంది. అన్నీ ఫస్ట్ టైం చూస్తున్నాను కాబట్టి నాకు ఎందుకో చాలా నచ్చేస్తున్నాయి అనమాట. అన్ని టెంపుల్స్ బాగున్నాయి, ఏది బాగుంది అని చెప్పలేము అనమాట. అన్ని ప్రతి టెంపుల్ మంచిగా అనిపించింది, మంచిగా దర్శనం అవుతుంది, అన్నీ మంచిగా అయ్యాయి అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా నెక్స్ట్ మనకు భద్రకాళి అయిపోగానే 1000 పిల్లర్ అండి. అక్కడ నుంచి జస్ట్ ఒక తక్కువ ఒక 2 కిలోమీటర్స్లోనే మనకు 1000 స్తంభాల అదే 1000 పిల్లర్ టెంపుల్ అయితే ఉందండి. 1000 స్తంభాల గుడి అంటాం కదా. ఇక్కడ కూడా ఫుల్ ఎండ అండి. కార్లో చెప్పులు వదిలేద్దాం అనుకుంటున్నాం కానీ అస్సలు అవ్వట్లేదు అనమాట. ఆ రోజైతే చాలా అంటే చాలా ఎండ ఉందన్నమాట. ఎక్కువ తిరగలేకపోతున్నామండి. ఇంకా మేమైతే టెంపుల్ లోపలికి వెళ్తున్నాము 1000 పిల్లర్స్కి. అన్నీ ఫస్ట్ టైం కాబట్టి ఎగ్జైటింగ్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా 1000 పిల్లర్ అనగానే మనకు గుర్తుకొచ్చేది వర్షం ఫిలిమే కదా. వర్షం ఫిలింలో 1000 పిల్లర్ అంటే అది చాలా ఫేమస్ అయిపోయింది కదా మనకి. ఇప్పుడు అది రియల్గా చూడడం ఎలా ఉంటుందని అదొక ఎగ్జైట్మెంట్ అయితే ఉందన్నమాట. చూసారు కదా ఎండ ఎంత ఎక్కువగా ఉందో. ఇంకా అప్పటికే మా ఆడపడుచుకైతే అవ్వట్లేదు అనేసి తనైతే కూర్చుందనమాట. ఇంకా మేమే లోపలికి వెళ్ళేసి వచ్చామన్నమాట. ఇక్కడ కూడా చాలా రష్గా ఉందండి. సండే అవ్వడం వల్ల అనుకుంటాను. ఇంకా మీ హాలిడేస్ కూడా అయిపోతున్నాయి కదా పిల్లలకి, అందుకనేసి ఇంకా హాలిడేస్ లాస్ట్ డే అనమాట మేము వెళ్ళింది. ఇంకా అందుకనేసి చాలా రష్ అయితే ఉంది. ఇది వచ్చేసి మనకి నమూనా అండి. ఇక్కడ నుంచి చూసారు కదా, ఇదే 1000 పిల్లర్స్. ఎండ ఎక్కువగా ఉంది, అస్సలు నడవలేకపోతున్నాం అనమాట. ఇంకా ప్రతి చోట అయితే కూల్ వాటర్ అనేది మాకు మంచిగా ఉందండి. ఇక్కడ కూడా కూల్ వాటర్ ఉండేసరికి తాగేసి ఇంకా మళ్ళీ వెళ్తున్నాం అనమాట. మనకు 1000 పిల్లర్ దగ్గర కూడా వీడియోస్ తీసుకోవడానికి లేదండి. లోపల గుడికి వెళ్ళడానికి వెళ్ళేటప్పుడు అయితే వీడియో అయితే తీయలేకపోయాను అనమాట. అక్కడ కూడా మనకి ఫోన్స్ not allowed అనమాట. ఇంకా అందుకనేసి అక్కడ కూడా వీడియో తీయలేకపోయాను. ఏంది అంటే బయట మాత్రమే కవర్ చేయగలుగుతున్నాము, మనకు లోపటైతే పర్మిషన్ ఉండదు కదా. ఇంకా అక్కడ నుంచి అయితే మేము ఇంకా 1000 పిల్లర్ కూడా అయిపోయాక ఇంకా మధ్యాహ్నంకి అయితే ఫుల్ వాన అయితే స్టార్ట్ అయిపోయిందండి.
కొన్ని చోట్ల వాన పడుతుంది, కొన్ని చోట్ల ఎండ, ఒక ఊర్లో వాన, ఒక ఊర్లో ఎండ, అట్లా అయిపోయిందండి ప్రయాణం అంతా కూడా. ఇంకా నెక్స్ట్ అయితే మేము లంచ్ కోసం ఆగామన్నమాట. లంచ్ చేసేసుకొని నెక్స్ట్ అయితే ఇంకా మేము ఇది వచ్చేసి ముల్లూరు అండి. ముల్లూరు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. ఇది వచ్చేసి మనకు మేడారము దగ్గరలో ఉంటుందన్నమాట. మేడారం తర్వాత అని చెప్పారు. ఇది వచ్చేసి ముల్లూరు లక్ష్మీ నరసింహస్వామి చాలా అంటే చాలా మహిమగల స్వామి అంటండి. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇక్కడ దేవుడు అయితే చాలా అంటే చాలా బాగుందండి. అక్కడికి వెళ్తేనే అది చూడగలం మనము, ఆ మహిమ ఏంటి ఏంటి అనేసి. అక్కడికి వెళ్తే మనకు క్లియర్గా అర్థమవుతుందనమాట దేవుడిని చూస్తేనే. ఇక్కడ వచ్చేసి గుడి బయట అండి. ఇది ముల్లూరు దగ్గర లక్ష్మీ నరసింహస్వామి. ఇదంటే గుడి బయట అన్నమాట. ఇంకా టెంపుల్ దగ్గర అయితే కొంచెం వీడియో కవర్ చేయగలిగాం మేము. ఆ తర్వాత ఇది వచ్చేసి టెంపుల్ క్లోజింగ్ టైం అన్నమాట. అందుకని జనాలు తక్కువగా ఉన్నారు. ఈ టెంపుల్ వచ్చేసి మనకి 5 o'clockకే క్లోజ్ అంటండి. అందుకని ఎవరు వెళ్ళాలనుకున్నా బిఫోర్ 5 వెళ్తేనే మనకు దర్శనం అయితే అవుతుందన్నమాట. ఆ రోజు వెళ్ళింది మేము సాటర్డే కాబట్టి కొంచెం మాకు 5:30 వరకు అయితే టెంపుల్ ఓపెన్ ఉండేనమాట. ఇంకా లాస్ట్ మూమెంట్లో అయితే మాకు దర్శనం అయిందండి. నిజంగా మా అదృష్టం అనుకోవాలి. ఎంత ఈ టెంపుల్ కోసము మార్నింగ్ నుంచి పరిగెత్తామన్నమాట. మార్నింగ్ తొందర తొందరగా కవర్ చేసుకుంటూ వస్తున్నాము. ముల్లూరు ఈ 5 o'clock close అవుతుందనేసి లాస్ట్కి అయితే దర్శనం అయితే చేసుకున్నామండి. కానీ ఈ టెంపుల్కి ఎక్కాలి అంటే మాత్రం చాలా అంటే చాలా స్టెప్స్ ఉన్నాయండి. పెద్దవాళ్ళకి కొంచెం ఇబ్బంది అనుకుంటాను, కానీ చూసుకొని రావడం బెటర్ అండి. పెద్దవాళ్ళకి చూసారు కదా ఎన్ని మెట్లు ఉన్నాయో. మనకు వీల్ చైర్ ఫెసిలిటీ కూడా ఉందో లేదో తెలియదు అనమాట. మనకు ఇక్కడైతే టెంపుల్ చంద్రాకారంలో ఉంటుందంట అండి. చూసారు కదా మొత్తం గ్రీనరీ. ఇది వచ్చేసి మనకు అర్ధ చంద్రాకారంలో ఉంటుందని చెప్పారనమాట పూజారి గారు. అందుకని నేను ఇట్లా వీడియో తీస్తున్నాను అనమాట. చూసారు కదా చుట్టూ చెట్లు, గ్రీనరీ ఎంత బాగుందో. ఇక్కడ కూడా చాలా అంటే చాలా పెద్దగా ఉందండి టెంపుల్. జనాలు కూడా చాలా వస్తున్నారనమాట. కానీ ఊర్లోకి ఉండడం వల్ల గుడి 5 o'clockకే క్లోజింగ్ టైం అంటండి. ఇంకా 5 తర్వాత అయితే గుడి క్లోజ్ చేసేస్తారనమాట, డైలీ మండే టు ఫ్రైడే. కాబట్టి ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మాత్రం బిఫోర్ 5 మాత్రమే అక్కడికి రీచ్ అవ్వాలండి. మనము 4 వరకు రీచ్ అవుతేనే అక్కడ దర్శనము అవన్నీ కంప్లీట్ చేసుకోగలం అనమాట. ఇంకా ఇది వచ్చేసి మొత్తం గుడి బయట అండి. చూసారు కదా చాలా జనాలు అయితే వస్తున్నారనమాట. మనకు ఓపెన్ ఏరియా అయితే చాలా ఉందండి. అక్కడ స్టే చేయడానికి అయితే లేదు, బట్ అందరూ వచ్చి వెళ్ళిపోతున్నారనమాట. ఇక్కడైతే అప్పటికి చాలామంది వచ్చి వెళ్తున్నారనమాట. మేము వెళ్ళేసరికి ఇంకా అప్పటికి ఈవినింగ్ అయిపోయిందండి. మాకు వచ్చేసి రామప్ప టెంపుల్ అయితే మిస్ అయిపోయామన్నమాట. ఇంక ఇది వచ్చేసి మేడారంకి అయితే రీచ్ అయిపోయాం మేము. మేడారంకి రీచ్ అయిపోయి ఇంకా రూమ్ అయితే తీసేసుకున్నామండి. రూమ్ తీసుకునేసరికి మాకు టోటల్ 8:30 9 అయిందనమాట. మేము వెళ్ళి ఇంకా రూమ్ తీసుకుని ఇలా రిలాక్స్ అవుతున్నాం. అప్పటికే ఫుల్ వాన అంటే ఫుల్ వాన పడిందండి. డే అంతా ఎండ అని చెప్పాను కదా, కానీ ఈవినింగ్ టైం మేడారంలో మాత్రం ఫుల్గా వాన పడేసిందనమాట. చాలా వాన పడింది. ఇంకా మేము రామప్ప టెంపుల్ అయితే మిస్ అయిపోయామండి. సాటర్డే రోజు రామప్ప టెంపుల్ కానీ ముల్లూరు ఏదైనా ఒకటే మనం దర్శనం చేసుకోగలము అంటే ఇంకా మేము ముల్లూరు వెళ్ళిపోయామన్నమాట. రామప్ప టెంపుల్ అయితే మిస్ అయిపోయామన్నమాట. ఇంకా నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా మేము చూడాలి. ఇది వచ్చేసి ఇంకా మేడారం అని చెప్పాను కదా, మేడారం రోజైతే నైట్ మేడారంలో స్టే చేసామండి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా మేము మేడారం అమ్మవారిని అయితే దర్శించుకోవాలన్నమాట. సమ్మక్క సారక్కకి అయితే పూజ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఇంకా మార్నింగ్ లేచి పిల్లలందరూ అయితే చాయ్ బిస్కెట్స్ అయితే తినేసారండి. పిల్లలందరికీ చాయ్ బిస్కెట్స్ ఇచ్చేసి ఇంకా మేమైతే ఇంకా వాగు దగ్గరికి వెళ్ళేసి వచ్చామన్నమాట. వాగు దగ్గరే స్నానాలు చేసుకొని ఇంకా రూమ్ దగ్గరికి వచ్చేసి ఇంట్లో అయితే పూజ చేసుకుంటున్నాం అనమాట రూమ్ దగ్గర. ఇంకా పూజ గురించి అంతగా మాకేం తెలియదు కాబట్టి ఇంకా మొత్తం అంతా మా ఆడపడిచే చేసి చూపించింది అనమాట, ఎట్లా చేయాలి ఏంటి అనేసి. ఇంకా మా ఆడపడుచు అయితే చేసి చూపిస్తుంది అనమాట. ఈ విధంగా అయితే పూజ అంతా అందరం కూడా చేసేసుకున్నామండి. ఈ విధంగా సమ్మక్క పూజ ఫస్ట్ టైం నేను ఫస్ట్ టైం వెళ్ళడము, చూడడము, చేసుకోవడం అంతా కూడా ఫస్ట్ టైం అనమాట. ఇంకా నేను మా ఆడపడుచు పూజ దగ్గర ఉంటే ఇంకా అనుష, అన్నయ్య, సుధక్క, ఇందు వీళ్ళైతే మంచిగా టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇంకా ఇద్దరం అక్కడ ఇద్దరం ఇక్కడ ఉండి ఇంకా అంతా కవర్ చేసుకున్నాం అనమాట. ఇంకా పూజ అంతా అయ్యేసరికి మాకు మధ్యాహ్నం అయిందండి. సమ్మక్క పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాం అనమాట. ఇక్కడ రూమ్లో పూజ చేసుకొని ఇంకా గుడికి అయితే వెళ్ళాలంటండి. ఇక్కడ మనం పూజ అయిపోయిన తర్వాత ఇంకా సమ్మక్కకైతే ఖచ్చితంగా మనము కోడి కటింగ్ చేస్తారు కదా, మీరు కోడిని కానీ ఇంకా మొక్కును బట్టి అండి, మనము తులాభారం ఇవ్వాలనుకుంటే అట్లయినా ఇస్తారు, ఇంకెత్తు అట్లా ఇచ్చుకుంటారు. లేదు కోడిని కట్ చేసేవాళ్ళు కోడిని కట్ చేసుకుంటారు. ఇంకా ఈ మొక్కును బట్టి ఇంకా మేకను అనుకున్న వాళ్ళు మేక అట్లా ఉంటుంది కదా. ఇంకా మేమైతే ఇక్కడ పూజ కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. ఇంకా అందరం కూడా కోడిని కట్ చేయాలి అనుకుంటున్నాం. అందరం ఫస్ట్ టైం వచ్చాం కాబట్టి అందరం కూడా కోళ్ళను అయితే తీసేసుకున్నాం అనమాట. మనకు సమ్మక్క సారక్క ఇద్దరు కాబట్టి ఖచ్చితంగా 2 కోళ్ళు కట్ చేయాలి కాబట్టి ఇంకా అందరము కోళ్ళు అయితే తీసేసుకున్నామండి. ఇంకా అన్నిటికైతే ఇంకా మాడపడుచు అయితే బొట్టు పెట్టేస్తుంది అనమాట. అన్నయ్య పట్టుకొని ఇస్తూ ఉంటే ఇంకా తనైతే బొట్టు పెట్టేసి ఇంకా కాళ్ళకి ఇటు కడిగి పసుపు రాస్తుందనమాట. ఇంకా వాటికైతే శాఖ పోసి ఇంకా జలకిచ్చిన తర్వాత మనము రూమ్లో అయితే కటింగ్ ఏమి ఉండదండి, బయట షాప్కి తీసుకెళ్ళి కటింగ్ చేయించి తీసుకొస్తారనమాట. ఇంకా అందుకనేసి ఫస్ట్ అయితే ఇక్కడ అన్నిటికీ ఇట్లా బొట్టు పెట్టేసి వీటి అవి జలకిచ్చిన తర్వాత తీసుకెళ్ళి ఇంకా కటింగ్ తీసుకెళ్తారనమాట. తర్వాత ఇక్కడ నుంచి వాళ్ళు రిటర్న్ వచ్చిన తర్వాత కటింగ్ చేయించి తీసుకొచ్చిన తర్వాత మేమైతే టెంపుల్కి వెళ్ళిపోతున్నామండి. టెంపుల్ వచ్చేసి మాకు వెళ్ళేసరికి మధ్యాహ్నం అయిందండి. పూజ అంతా కంప్లీట్ చేసుకునేసరికి మధ్యాహ్నం అయిందనమాట. ఇక్కడైతే ఇంకా మా వారు, అన్నయ్య, దీపిక మేమందరం ఇంకా అందరం అయితే ఇక్కడ ఒక గ్రూప్ ఫోటో తీసేసుకున్నాం అనమాట. గ్రూప్ ఫోటో తీసేసుకొని ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరుతున్నామండి. మేము ఉన్న రూమ్ దగ్గర అండి ఇదంతా కూడా.
ఇక్కడైతే గ్రూప్ ఫోటో తీసేసుకుంటున్నాము. ఇంకా పిల్లలైతే మిస్ అయ్యారు అక్కడ. ఇంకా అందరం కలిసి అయితే టెంపుల్కి కూడా అసలు నడిచి అయితే వెళ్ళలేమండి. దగ్గరే కానీ టెంపుల్ ఎండ ఎక్కువ ఉండడం వల్ల నడవలేకపోయామన్నమాట. ఇంకా మళ్ళీ వెహికల్లోనే టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. అసలు మామూలుగా జాతర టైంలోనే రష్ ఉంటుంది అని నేను అనుకున్నానండి, కానీ అసలు కాదనమాట. ఎప్పుడు కూడా సమ్మక్క దగ్గర చాలా అంటే చాలా రష్గానే ఉంటుంది. ఇంకా మేము వెళ్ళింది సండే కాబట్టి చాలామంది పబ్లిక్ అయితే వచ్చారండి. ఎప్పుడు నైట్ వరకు మేము సాటర్డే స్టే చేసాం కదా, ఆ రోజు కూడా వెహికల్స్ వస్తూనే ఉన్నాయన్నమాట. చాలా పబ్లిక్ అయితే ఉన్నారనమాట. ఇప్పుడే ఇలా ఉంది అంటే ఇంకా జాతర టైంలో ఎలా ఉంటుందో అసలు ఊహించలేమండి. అందరికీ తెలిసిందే కదా జాతర ఎంత ఎలా ఉంటుంది ఏంటి అనేసి. ఇక్కడ చూసారు కదా ఎంత పబ్లిక్ ఉన్నారో. అప్పటికి మధ్యాహ్నం అవుతుంది, అయినా కూడా జనాలు అయితే వస్తూనే ఉన్నారనమాట. దర్శనం అయితే అన్నిటి దగ్గర చాలా బాగా జరిగిందండి. ఎక్కువ టైం ఏం పట్టలేదన్నమాట. అన్ని దర్శనాలు కూడా మంచిగా అయిపోయాయి అన్నమాట. ఇక్కడ సమ్మక్క సారక్క రెండు గద్దెలు ఉంటాయి కదా, ఇక్కడ అక్కడ మనం సపరేట్ సపరేట్గా అది బంగారం అనేది సమర్పించుకోవాలండి. రెండు చోట్ల మనం బంగారం సమర్పించుకొని దర్శించుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే మా ఆడపడుచు కూడా పూజ చేసేసుకుందనమాట. ఇంకా తనతో పాటు మేము కూడా బంగారం అయితే సమర్పించామండి. ఈ విధంగా సమ్మక్క దగ్గర సారక్క దగ్గర అయితే దర్శనం అయితే చాలా బాగా అయిందండి. రష్ ఉంది కానీ మళ్ళీ ఈజీగానే మాకు దర్శనం అయితే అయిపోయిందనమాట. దర్శనం చేసుకున్న వాళ్ళని వెంటనే సెక్యూరిటీ బయటకు పంపించేస్తున్నారనమాట. అట్లా కొంచెం ఫ్రీగా అనిపించింది. రెండు దర్శనాలు అయితే మంచిగా అయిపోయాయండి. సమ్మక్క గద్దె, సారక్క గద్దె రెండు పక్క పక్కనే ఉంటాయండి, కొంచెం అదే డిస్టెన్స్లో ఉంటాయన్నమాట. మనకి ఇంకా మెయిన్ జాతర టైంలో వస్తే బాగుంటుంది, కానీ జాతర టైంలో పిల్లలతో రావడం కష్టం అండి. వచ్చేవాళ్ళు వస్తారు, బట్ కొంచెం ఇబ్బంది అవుతుందని నాకు అనిపించింది అనమాట. మిగతా అంతా అంటే ఓకే అండి, చాలా బాగా అనిపించింది. అది గుడి అంతా కూడా చాలా బాగుందనమాట. నేను ఈ విధంగా ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. చాలా బాగా అనిపించింది. గుడి అంతా కూడా మనకు చాలా పెద్దగా మంచిగా అనిపించిందండి. చూసారు కదా, ఇక్కడైతే సమ్మక్క సారక్క రెండు గద్దెలు ఉంటాయన్నమాట. ఇక్కడ నుంచి మనం దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని ఒక 1 అవర్లోనే మాకు దర్శనం అయితే అయిపోయిందండి. ఇంకా మళ్ళీ రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. రూమ్కి వచ్చేసి ఇంక వంట అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. వంట ప్రిపేర్ చేసుకొని ఇంకా లంచ్ చేసుకొని నెక్స్ట్ అయితే మేము లక్నవరం వెళ్ళాలి అనుకున్నాం, కానీ టైం సరిపోలేదండి. ఇంకా అందుకనేసి రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా జర్నీ ఎక్కువ కదండి మళ్ళీ, అందుకనేసి ఇంకెక్కడ టూర్ పెట్టుకోలేదు. ఇంకా లక్నవరం కూడా 5 వరకేనంట అండి, 5 తర్వాత క్లోజ్ అయిపోతుందంట. ఇంకా మాకైతే టైం సరిపోలేదన్నమాట, టైం సరిపోలేదు. ఇంకా అందుకనేసి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇదండి మా టూర్. నచ్చితే లైక్ చేయండి.